Hi friends, welcome back to my channel Chinnu talks. ఈరోజైతే మా మినీ గార్డెన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, చూసేద్దాం రండి మరి. ఇదైతే ఫ్రెష్ పుదీనా అండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇది మందారం చెట్టు అనమాట. నేను ఈరోజు వీడియో తీస్తున్నప్పుడే ఇవి పువ్వులు పూయలేదు. రోజు మూ రెండు మూడు అయినా ఉంటాయి. మొగ్గలు ఉన్నాయిలేండి చాలా, పూలు అయితే పూయలేదు ఇంకా. ఎర్ర మందారం అండి ఇది, రేఖ మందారం ఎర్రది. ఈ ఆకుకూర మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇది ఆకుకూర అనమాట. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు, ఇంకా కనకాంబరాల చెట్టు. మొన్నైతే కోసేసాము పువ్వులు. అలాగే ఇది సన్నజాజి తీగ, ఇది చాలాసార్లు పెట్టారు, ఏదో కారణం వల్ల తీసేయడం వల్ల అలా పోతుంది. ఇంకా మనీ ప్లాంట్ అనమాట. ఇదంతా నిమ్మ చెట్టే. ఇది కమలాకాయ చెట్టు అని అంటుంది మా అత్త అయితే. చూడాలి, కాయ కాసే వరకు తెలియదు అనమాట ఇది బత్తాయో లేకపోతే నిమ్మకాయో కమలాను అనేది. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయ చెట్టు, కొత్తగా పెట్టారు, ఇప్పుడే వస్తున్నాయి బుడ్డి బుడ్డి పచ్చిమిరపకాయలు చూడండి. కొన్ని ఉన్నాయి కొంచెం పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఒక మూడు నాలుగు ఉన్నట్టున్నాయి, వెతికితే కనపడతాయి. గ్రీన్లో గ్రీన్ కలిసిపోయినాయి అన్నమాట. ఇదిగోండి అక్కడ కూడా ఒకటి ఉంది, అక్కడ పెద్ద కాయ ఉంది, ఫస్ట్ కాపు అన్నమాట. ఇంకా కొయ్యలేదు ఇప్పటి వరకు, కొయ్యాలి కొంచెం పెద్ద అయితే. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది, చాలా గ్రీన్గా ఫ్రెష్గా అట్లా మన తోటలో మనం పండించుకుంటే భలే ఉంటుంది అనమాట. ఇది కింద వచ్చేసి ఇది చుక్కమల్లండి. చుక్కమల్లి ఒక పువ్వు అయితే పూసింది, ఇంకా పెరగలేదు, చిన్న చిన్నగానే ఉన్నాయి మొక్కలు. ఇంకా వంగ చెట్లు కూడా వేశారు, మొన్నే మేము వచ్చే ముందే కోసారంట. ఇంకా ఉన్నాయిలేండి, చిన్న చిన్నగా ఉన్నాయి, ఒక మూడు కాయలు నాలుగు కాయలు పెద్దగా కూడా ఉన్నాయి చూడండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితే, నిగనిగలాడిపోతున్నాయి. ఇంత ఫ్రెష్గా చూస్తే కూరగాయలని భలే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కాయ ఉంది, ఇదైతే కొంచెం పెరిగింది, కోసేయచ్చు అయ్యి. ఇది టమాటా మొక్క కొత్తగా పెట్టారనమాట, ఇంకా రాలేదు. ఇక్కడ కూడా ఒక కనకాంబరం ఉంది. ఇంక ఇదంతా చామంతి, మల్లి, మామిడి, ఇంకా గులాబీ అలా ఉన్నాయి. ఇక్కడ గోంగూర మొక్కలు కూడా పెట్టారు, ఇప్పుడే ఎదుగుతున్నాయి చూడండి.
ఇది గులాబీ చెట్టు. ఇంకా ఇది నూరు వరహాలు మొగ్గల్లో ఉంది, ఇంకా పువ్వులు పూయలేదు. ఇక్కడ కూడా ఒక నిమ్మకాయ చెట్టు ఉంది. కరివేపాకు పోయిందండి, మొన్నటి వరకు ఫ్రెష్గా ఉండేది. ఇక్కడ కాకర పాదులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక మందారం చెట్టు ఉంది. ఇక్కడ కూడా ఈ గోరింటాకు అండి. ఆ పక్కన గోరింటాకు, వీటిని నందివర్ధన అంటారేమో ఈ వైట్ పూలని, నాకు సరిగ్గా తెలియదు వీటి పేరైతే. దేవుడికి పెడుతూ ఉంటారు ఈ వైట్ పూలు. నందివర్ధనే అని అనుకుంటున్నాను, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇంక ఇదంతా చిన్నగా కాకరపాదు వస్తుంది, ఇప్పుడే పూలు వస్తున్నాయి, కాయలు కాస్తాయి తర్వాత. ఇంకా ఈ చిట్టు గులాబీ పూసిందండి ఇక్కడ. ఇదైతే చాలా ముద్దుగా ఉంది అసలు, బేబీ పింక్ కలర్లో ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చిట్టు గులాబీనే, రెడ్ కలర్ భలే ఉంది. ఇది వచ్చేసి రీసెంట్గా పెట్టారు డ్రాగన్ చెట్టు అనమాట. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు భలే బుడ్డిగా ఇప్పుడిప్పుడే వస్తుంది. నాకు దీన్ని చూస్తే భలే క్యూట్గా అనిపించింది, చాలా చిన్నగా భలే ఉందన్నమాట బుడ్డిది. నాకైతే చాలా నచ్చింది దీన్ని చూడడం అయితే. ఇక్కడ వచ్చేసి కాగడ మల్లెపూలు అండి, చాలా మొగ్గలు ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో.